ప్రస్తుతం nandyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో నందికొట్కూరు పట్టణంలో అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా వాతావరణ మార్పుల్లో భాగంగా దగ్గు, ఆయాసము, అదేవిధంగా ఊపిరితిత్తుల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వారికి ఈ వాతావరణ మార్పుల్లో భాగంగా ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ వాతావరణ మార్పుల్లో భాగంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల వల్ల వారి ఆరోగ్యాన్ని ఏ విధంగా రక్షించుకోవాలనే విధానాన్ని మనం ఒకసారి డాక్టర్ని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నేను డాక్టర్ రాజశేఖర్, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ని, నందికొట్కూరు సిహెచ్సిలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము ఆస్తమా పేషెంట్స్ ఈ ప్రజెంట్ ఉన్న వాతావరణం మార్పుల వల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. అందరూ ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆస్తమా పేషెంట్స్ ఓ మన ఎంటైర్ సంవత్సరం అంతా బాగున్నా కానీ ఎస్పెషల్లీ ఈ వర్షాకాలము, చలికాలము, ఇట్లా మంచు పడే టైంలో ఏమవుతుంది అంటే వాళ్ళకి ఆస్తమా సిమ్టమ్స్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే ఒకటి చలి, ఇంకొకటి ఏంటంటే ఈ ఫాగ్ అంటారు కదా మంచు, ఇంకొకటి ఏంటంటే పొల్యూషన్. ఈ పొల్యూషన్ ప్లస్ ఈ ఫాగ్ కలిసి స్మాగ్ అంటారు. ఇవన్నీ ఏం చేస్తుందంటే ఆస్తమా సిమ్టమ్స్ని పెంచుతాయి. ఆస్తమా లక్షణాలు ఏంది అంటే మెయిన్గా మనకి దగ్గు రావడము, గల్ల ఎక్కువ పడడం, తెల్లవారుజామునే ఎక్కువ గల్ల రావడము తెల్లగా, ఇంకా ఆయాసము, దగ్గిన తర్వాత ఆయాసం రావడము, పిల్లి కూతలు అంటూ ఉంటారు, గుర్రు గుర్రని శబ్దం వస్తుంది అంటారు, ఇవన్నీ అనమాట. ఈ చిన్నపిల్లలు అయితే రాత్రిపూట నిద్రపోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఏం చెప్పరు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు గమనించాల్సింది ఏంటి అంటే గుర్రు గుర్రని శబ్దం వస్తుందా లేదా, లేదంటే పిల్లి కూతలకు ఏమైనా శబ్దాలు వస్తున్నాయని గమనించాలి పిల్లలు పడుకున్నప్పుడు. అట్లా వస్తూ ఉంది అంటే తప్పకుండా ఒక నెక్స్ట్ డే కానీ ఆ రోజు ఇబ్బంది ఉందంటే అప్పటికప్పుడు వైద్యుని సంప్రదించడం చాలా మంచిది. ఇంకా ఈ ఆస్తమా ఆల్రెడీ డయాగ్నోస్ అయిన పేషెంట్స్ అయితే తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకి సిమ్టమ్స్ లేవు, లక్షణాలు లేవు అంటే ఇబ్బంది ఏం లేదు. కానీ తొలి దశలోనే లక్షణాలు కొంచెం స్టార్ట్ అయ్యాయి అన్నప్పుడే వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే సివియర్ అటాక్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు, కట్ చేసేసుకోవచ్చు. సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఏమన్నా మామూలుగా ఇన్ఫెక్షన్స్, ఈ చలికాలంలో వర్షాకాలంలోన మనకు వచ్చేది ఇన్ఫెక్షన్స్. ఏ మే కో కామన్ కోల్డ్ కానీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కానీ ఆస్తమా అటాక్స్ అనేటివి సివియర్ అవుతాయి అన్నమాట. కాబట్టి వీళ్ళు ఏదైనా మైల్డ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ దాన్ని స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకోవాలా. At the same time asthma medicines కూడా వాడాలా. ఏ పేషెంట్ ఆస్తమా పేషెంట్స్ అందరూ ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్హేలర్ వాడుతుంటే ఇన్హేలర్, మీటర్ డోస్ ఇన్హేలర్ కానీ రోటాహేలర్ కానీ ఇవి అనేది యూజ్ చేయాలన్నమాట. అట్లీస్ట్ ఒక seven to ten days use చేస్తే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది, ఆయాసం అనేది పెద్దగా కనపడదు.
సార్, ఆస్తమా ఉన్న పిల్లల్ని ఇప్పుడు బయటికి తీసుకుపోవడం సరైన సమయమే అంటారా?
ఒకవేళ అంటే ఎమర్జెన్సీలో తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ తీసుకెళ్ళొచ్చు. తీసుకెళ్లేదానికి మనం కొన్ని జాగ్రత్తలు వహించాలి. ఒకటి మాస్క్, మాస్క్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. బయటికి వెళ్ళినా కానీ cold items, cool drinks, ice creams ఇట్లాంటివి అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మాస్క్ అనేది తప్పనిసరి. మాస్క్ వచ్చేసి ఒకటి చల్లగాలి నుంచి, ఇంకొకటి పొల్యూషన్ నుంచి, ఈ రెండింటి నుంచి. ఇంకా వేరే ఇన్ఫెక్షన్, వేరే అంటే ఆపోజిట్ మనం వెళ్తూ ఉంటాము, పబ్లిక్ ప్లేసెస్లో వెళ్తుంటాము, దగ్గుతుంటారు, తుమ్ముతుంటారు. మనం దగ్గినప్పుడు తుమ్మినప్పుడు చాలా వరకు ఏంటంటే మైన్యూట్ పార్టికల్స్ ఉంటాయి అన్నమాట. వాటిని మనము పీల్చుకున్నప్పుడు దాంట్లో వల్ల మనకి రోగాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మాస్క్ పెట్టుకోవడం వల్ల అది అడ్డుగోడగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి మాస్క్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలా. చల్లని పదార్థాలు ఏవి తీసుకోకుండా ఉంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ఎక్కువగా అంటే ఎండ ఎండ తీవ్రత ఏది లేకుండా ఎక్కువగా చల్లగా ఉంది. అందులోనూ ఏజ్ బార్ వాళ్ళు చాలా అంటే ఎక్కడికైనా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన సమయం ఈ ప్రయాణాలు అంటారా?
ప్రయాణాలు అంటే మనకి వాళ్ళ అవసరాలు బట్టి వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు, ఇందాక చిన్నపిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో వీళ్ళు కూడా అలానే జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలా. ఇంకొకటి చల్లని పదార్థాలు అవాయిడ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు స్మోక్ చేసే హ్యాబిట్స్ ఉంటే స్మోకింగ్ని కంప్లీట్గా స్టాప్ చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్నా నాకేం కాలేదు కదా అనుకోవచ్చు, కానీ ఒకానొక ఏజ్ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ అనేవి తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఆస్తమా పేషెంట్స్ స్మోక్ చేశారంటే వాళ్ళకి కాఫ్ అనేది, దగ్గు అనేది తగ్గనే తగ్గదు. దగ్గు గల అట్లే కంటిన్యూస్ ఉంది అంటే లోపల లంగ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రిస్క్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో స్మోకింగ్ని స్టాప్ చేసుకోవాలా, మాస్క్ యూజ్ చేసుకోవాలా. ఇంకా ఇంకొక బెటర్ ఆప్షన్ ఏంటంటే చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ మనకి ఇప్పుడు ఏంటంటే అన్ని మెడిసిన్స్, ఎమర్జెన్సీ మెడిసిన్ ఇన్హేలర్ అనమాట. ఇన్హేలర్ అనేది మనకి చాలా పోర్టబుల్, మన పాకెట్లో పెట్టుకోవచ్చు. సో ఇది క్యారీ చేశారనుకోండి పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకొకటి డెరిఫిలిన్ టాబ్లెట్, మామూలుగా పాతకాలంలో అందరూ చెప్తా ఉంటారు అర్ధ రూపాయి టాబ్లెట్ ప్రాణాలని కాపాడుతుందని, అదేం లేదు, డెరిఫిలిన్ అంటారు అనమాట. ఈ టాబ్లెట్ ఆస్తమా వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది, డెరిఫిలిన్ టాబ్లెట్ ఎంత ఉపశమనం ఇస్తుంది అనేది. ఈ టాబ్లెట్గా ఈ డెరిఫిలిన్ టాబ్లెట్ ఇంకా ఇన్హేలర్, ఈ రెండు క్యారీ చేసుకుంటే చాలా బెటర్ ఆప్షన్ అనమాట. ఒకవేళ మీరు వెళ్ళే ప్రాంతంలోనే మామూలుగా ఉండొచ్చు, మీరు వెళ్ళిన తర్వాత ఊర్లో వాతావరణం చాలా చల్లగా ఉండి అక్కడ కొన్ని చోట్ల మనకి ఫెసిలిటీస్ అనేవి ఉండవు, ఉన్నా కానీ మనకి ఇట్లాంటి ఇన్హేలర్ లాంటి మెడిసిన్స్ దొరకాలని ఎక్కడ ఇబ్బంది పడితే, కాబట్టి మీరు క్యారీ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎప్పుడైనా సీరియస్నెస్ ఉన్నా మీకు ఏమైనా ఎక్కువ అవుతుంది అనుకుంటే అప్పటికప్పుడు మీరు ఆ టాబ్లెట్ అండ్ మెడిసిన్ యూజ్ చేసుకుంటే, ఇన్హేలర్ యూజ్ చేసుకుంటే అప్పటికప్పుడు ఉపశమనం ఉంటుంది. మెయిన్గా ప్రి సీరియస్గా కాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో ఇందాక చెప్పినవన్నీ మాస్క్ పెట్టుకోవడము, ఇన్హేలర్ క్యారీ చేయడము, ఈ బ్రాంకోడైలేటర్స్ అనే టాబ్లెట్స్ క్యారీ చేయడము అండ్ చల్లని పదార్థాలు అవాయిడ్ చేయడము, ఇవన్నీ పాటిస్తే ఈ చలికాలంలోన మనకి వాతావరణం మార్పులు ఉన్నా కానీ సివియర్ అటాక్స్ రాకుండా మైల్డ్ అటాక్స్ తోటి, అంటే ప్రాణాంతకం కాకుండా దాన్ని అణచివేయవచ్చు. అలానే ఆస్తమా సిమ్టమ్స్ని కంట్రోల్ చేసి జయించవచ్చు.